వైకాపా నాయకులు తనని సమ్మెటతో దాడి చేసినట్లు విజువల్స్ ఉన్నప్పటికీ కొట్టలేదని చెప్పడం ఆశ్చర్యంగా ఉందని తెదేపా నేత పులివర్తి నాని అన్నారు. పోలింగ్ తర్వాత తిరుపతిలో జరిగిన హింసాత్మక ఘటనలపై సిట్ అధికారులు యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో నానిని విచారించారు. ఆదివారం రాత్రి 9 గంటలకు నానిని స్టేషన్కు పిలిచిన అధికారులు 2 గంటలకు పైగా విచారించారు. దాడిలో తనకు తగిలిన గాయాలను విచారణ సమయంలో పోలీసులకు నాని చూపించారు. కార్లకు అమర్చిన సీసీటీవీ ఫుటేజ్, ఇతర ఆధారాలను సిట్ అధికారులకు అందజేశారు. తనకి తప్పకుండా న్యాయం జరుగుతుందని నాని ఆశాభావం వ్యక్తం చేశారు.
సిట్ అధికారి గారిని కలిసాము. కలిసి మా రిప్రజెంటేషన్స్ ఏమేమి, మా డౌట్స్ జరిగింది, ఏమేమి జరిగింది, జరిగిన ఇన్సిడెంట్ ముందు జరిగింది, తర్వాత ఏమేమి జరిగింది అని కూడా లెటర్ రూపాన్ని మేము కంప్లైంట్ చేయడం జరిగింది. ఆయన కూడా ఎక్కడ ఏం జరిగింది కూడా అడిగారు సారు. దానిపైన కూడా చెప్పాము. మా దగ్గర ఉన్న ఎవిడెన్సెస్, మా దగ్గర ఉన్న సంబంధించిన ఇవన్నీ కూడా మొత్తం ఒక లెటర్ రూపాన సార్ గారికి కూడా ఇవ్వటం జరిగింది. విజువల్స్ ఉంది, సుత్తెత్తుకుని కొడతా ఉండింది, నేను దిగింది ఉంది. సుత్తితో కొట్టకపోతే ఇప్పుడు డాక్టర్స్ ఉన్నారు, ఇక్కడ ఎడ్జ్లో తగిలింది, ఇక్కడ రాసుకోండి, ఇదంతా పడింది. ఇంకా తగలేదంటే ఇప్పుడు ముద్దాయిలు ఏం చెప్పినా తప్పే చెప్తారు. దానిపైన నేను ఎక్కువ మాట్లాడదలుచుకున్నా. న్యాయ వ్యవస్థ ఉంది, పోలీస్ అధికారులు ఉన్నారు, దానిపైన ఒక దర్యాప్తు బృందం వేశారు, వాళ్ళే చూస్తారు, వాళ్ళే కాపాడతారని ఒక నమ్మకం నాకు. సార్ గారు అడిగిన దానికన్నిటికీ నేను వివరించా. ప్లస్ మా దగ్గర ఉన్న సాక్ష్యాలు, జరిగింది ఏమైంది మొత్తం ఇచ్చాం. ప్రతి ఒక్క దానికి ఎవిడెన్స్ ఇచ్చాం. మేము అడిగింది ఒకటే, వీళ్ళ వెనకాలన్న మూల పురుషులు ఎవరు దాన్ని పరిశీలించండి. ఆ మూల పురుషులు పరిశీలిస్తే మొత్తం అన్ని బయట వస్తారు. అనామకులు కొందరు అరెస్ట్ చేశారంట అలిపిరి పోలీస్ స్టేషన్లో, వాళ్ళకి అక్కడ సంబంధం లేదంట ఒక నలుగురినేమో. దాన్ని కూడా పరిశీలించండి అని కూడా చెప్పండి. దానికి సంబంధించిన అన్ని కూడా ఇచ్చాం. ఎందుకు ఎంటర్ చేయలేదు అనేది కూడా వాటిని కూడా మాట్లాడారు.